ఐక్యరాజ్యసమితిలో పాకిస్తాన్, చైనాలకు ఒకేసారి ఎదురుదెబ్బ తగిలింది. బలూచిస్తాన్ ప్రాంత ప్రజల కోసం పనిచేస్తున్న బలూచ్ ఆర్మీకి సంబంధించి ఆత్మాహుతి దళం మజీద్ బ్రిగేడ్ను ఆంక్షల జాబితాలో చేర్చాలని తీర్మానం ప్రవేశపెట్టాయి. అయితే దీన్ని అమెరికా, యూకేలు తీవ్రంగా వ్యతిరేకించాయి. యుఎన్ ఆంక్షల జాబితాలో చేర్చేంత క్రూరమైన సంస్థ బిఎల్ఏ కాదని తేల్చి చెప్పాయి. దీంతో భద్రతా మండలిలో ఈ తీర్మానం వీగిపోయింది. నిజానికి బలూచ్ ఆర్మీ తన సొంత భూమిపై హక్కుల కోసం పోరాడుతోంది. ఆ ప్రాంతంలో పాకిస్తాన్ దోపిడీకి పాల్పడుతోంది. పెద్ద ఎత్తున మైనింగ్ చేసి ఆ ప్రాంతానికి చిల్లి గవ్వ కూడా ఇవ్వడం లేదు. స్కూలుకు వెళ్ళాలంటే పిల్లలు 400 కిలోమీటర్ల దూరంలోని పాఠశాలకు వెళ్ళాలి. దాదాపు 80% ఇళ్లకు కరెంటు సరఫరా కూడా లేదు. అందుకే వాళ్ళు తమ హక్కుల కోసం పోరాడుతున్నారు. పాకిస్తాన్ లాంటి దేశంతో పోరాటం చేయాలంటే శాంతియుత మార్గంలో సాధ్యం కాదు. అందుకే ఆయుధాలు పట్టి తిరగబడుతూ ఉన్నారు. వారిని నిజంగా శాంతింపజేయాలంటే వారికి కావాల్సిన అభివృద్ధిని చేయడమే ప్రధాన మార్గం. అంతే తప్ప ఇలాంటి అణచివేత చర్యలకు పాల్పడితే మరింత తిరుగుబాటు జరగడం ఖాయం.